लेना बेटे, हिंदू धर्म के हम शेर।
अंदर क्षत्रिय सुवादरांश रौनक प्रताप पुरंदर क्षत्रिय शिवांश राजाधिराज श्रीमंत श्री योगिराज श्री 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 शिवछत्रपति शिवाजी महाराज की जय। भवानी जय, भवानी जय, श्रीराम।
ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి కొద్ది క్షణాల్లో మన బైక్ ర్యాలీ స్టార్ట్ చేద్దాం. అంతకుముందు పూజా కార్యక్రమం. జై భవానీ, జై భవానీ. హిందూ హృదయం ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, హిందూ హృదయ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.
కొద్దిగా విగ్రహం దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బండ్లు అ- అదే విధంగా
ఈరోజు షాద్నగర్ పట్టణంలో ఛత్రపతి శివాజీ గారి మూడు వందల తొంభై ఐదు జయంతిని ఘనంగా జరుపుతున్నందుకు, అలాగే ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ, మున్సిపల్ చైర్మన్ గారికి, రమేష్ అన్న గారికి, శ్రీవర్ధన్ అన్న గారికి, వెంకటేష్ గారికి, షాద్నగర్ ప్రముఖులందరికీ, అలాగే యువకులందరికీ శివాజీ జయంతి శుభాకాంక్షలు. శివాజీ జయంతిని జరుపుడు కాదు, శివాజీ జయంతి ఆశయాలు ఏదైతే శివాజీ ఆశయాలు ఉన్నాయో యువత మేల్కొనాలి. యువత శివాజీ ఏదైతే చెప్పిండో దాన్ని ఆచరించి అనుసరించినాడే వాళ్ళకి నిజమైన నివాళులు అంటని చెప్పి నేనైతే బలంగా నమ్ముతా. అంటే శివాజీ ఆశయాలను మనం నెరవేర్చుకుంటూ శివాజీ ఆశయాల గురించి మునుముందు ఇంకెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ, అంటే యువతను, అంటే చాలా మంది యువత ఉన్నా ఇంకా మేల్కొనలేకపోతున్నారు. అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి శివాజీ ఆశయాలను కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన యూత్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మరొక్కటి చెప్పగలుగుతా నేను, ఎందుకంటే ఏదైనా యువకులే ముందలు తీసుకెళ్ళాలి, ముందు ముందు కూడా యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఈరోజు ఛత్రపతి శివాజీ జయ జయంతి సందర్భంగా బజరంగ్ దళ్, హిందూ వాహిని, ఆర్యకట్క సంఘం ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి యువతలో ఛత్రపతి శివాజీ ఆశయాల సాధనకై ఈరోజు కృషి చేయాలని చెప్పి ఎంతో హిందూ ధర్మాన్ని రక్షిస్తున్న మహానుభావులకు ఛత్రపతి శివాజీ సంఘం తరఫున అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో తలసేమియాతో బాధపడుతున్న వ్యాధిగ్రస్తులకు ఈరోజు రక్త సేకరణ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి బజరంగ్ దళ్ కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది మూడు వందల తొంభై ఐదు జన్మదినాన్ని పురస్కరించుకొని ఛత్రపతి శివాజీ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క హిందువులు ఈరోజు కంకణబద్ధులై ఉండి ఈరోజు ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత ఉన్నది. ఈరోజు దేశంలో హిందువులపైన, హిందూ ధర్మం పైన, హిందూ స్త్రీలపైన, హిందూ గోరక్ష గోవులపైన ఎంతో పవిత్రంగా పూజించే ఆధ్యాత్మికమైనటువంటి వాటి మీద దాడులు జరుగుతున్నాయి. ఒకటి, దేశంలో హిందువులనే టార్- టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను హిందూ ధర్మ హిందూ కార్యకర్తలకు కోరుకుంటున్నాను, జాగృతం కావాలి. ఆ రోజు ఛత్రపతి శివాజీ మహారాజు జాగృతమై ఈరోజు ధర్మాన్ని కాపాడిండు. ఈరోజు మనం జాగృతం కాకపోతే కనుమరుగైపోతామని చెప్పి ఈ సమూహం చెప్తున్నాను. ఈ శివాజీ ఆశయాలని నిలబెట్టాలి, హిందూ ధర్మాన్ని స్థాపించాలి, ప్రపంచానికి శాంతి నిలిచేది హిందూ ధర్మం ఒకటే అని ఈ కార్యక్రమం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా షాద్ నగర్లో బజరంగ్ దళ్, హిందూ వాహిని, యువ ఛత్రపతి శివాజీ యువజన సంఘం మరియు ఆర్యకటిక సంఘం ఆధ్వర్యంలో ఒక అద్భుతమైనటువంటి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఆ యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ సామ్రాజ్య వ్యవస్థాపకులు, గొప్ప పరిపాలన దక్షకులు. మరి పదహారు వందల ముప్పై సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదిన మహారాష్ట్రలో జన్మించినటువంటి ఆ యొక్క నాయ ఆ యొక్క మహానుభావునికి మరి ఇప్పటికి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మనం జయంతి జరుపుకుంటున్నామంటే ఆ మహానుభావుడు మరి స్థాపించిన హిందూ సామ్రాజ్యం కారణంగానే అని చెప్పేసి మనందరం కూడా గర్వంగా పడేటువంటి ఒక వీరుడు ఈ భరతమాత గొప్ప వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. మరి వారి యొక్క శివాజీ మహారాజ్ సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలను కూడా మరి నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఇక్కడ బజరంగ్ దళ్ హిందూ వాహిని ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధితో బాధపడేటువంటి చిన్నపిల్లలకు మరి రక్తాన్ని సేకరించి వాళ్లకు ఇవ్వాలి, అండగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ యొక్క బజరంగ్ బజరంగ్ దళ్ యువకులకు, హిందూ వాహిని మరియు హిందూ విశ్వ హిందూ పరిషత్ అందరికీ కూడా సభ్యులను అభినందిస్తూ, మరి ప్రతి పదిహేను రోజులకు ఈ తలసేమియా వ్యాధిలో బారిన ఉన్నటువంటి వాళ్లకు ఇక రక్తం అందించాల్సి ఉంటుంది. కాబట్టి శివరాంపల్లిలో ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి వారు మరి ఈ యొక్క బాధితులకు అండగా ఉంటున్నారు. కాబట్టి సో మనందరం కూడా రక్తాన్ని దానం చేద్దాం, మరి అందరి కూడా ప్రాణాలను నిలబెడదామని చెప్పేసి యువతను కోరుకుంటూ, మరి యువత ముఖ్యంగా ఏదైతే ఛత్రపతి శివాజీ మహారాజును ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి రాజులు రాజ్యాలు ఏలేటువంటి సందర్భంలో, మొఘల్ యొక్క పరిపాలనలో, మరి విదేశీ యొక్క పరిపాలన కొనసాగుతున్న సందర్భంలో ఒక సామాన్యమైనటువంటి సిపాయి కొడుకు, మరి వారికి జిజియాబాయి, ఛత్రపతి శివాజీ తల్లి జిజియాబాయి వీరగాథలను నూరిపోసి రామాయణ మహాభారతం చెప్పి ఈ యొక్క సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని చెప్పేసి ఒక వీరుని తయారు చేస్తే తన యొక్క పదిహేడవ ఏటను మరి ఈ యొక్క కోటలను జయించడం ప్రారంభిస్తూ మరి హిందూ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఒకవేళ ఈ దేశంలో శివాజీ పుట్టకపోయి ఉండుంటే మరి ఈ యొక్క భారతదేశం ఈరోజు భారతదేశంగా ఉండేది కాదు, పాకిస్తాన్, బంగ్లాదేశ్గా మరి ఇది కూడా మారిపోయి ఉండేది. అందుకోసం యువత వారిచ్చిన స్ఫూర్తిని మనం అందరం కూడా తీసుకొని ఒక ఆత్మవిశ్వాసంతో మనం మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఛత్రపతి శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.